అటు ఉత్తర భారతాన్ని చలి వణికిస్తోంది. ఢిల్లీ, హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్, బీహార్లో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. పొగమంచు కారణంగా పలు ప్రాంతాల్లో 100 మీటర్ల దూరంలో ఉన్న వాహనాలు కనిపించని పరిస్థితి నెలకొంది. ఢిల్లీలో పొగమంచు, వాయు కాలుష్యంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. వివేక్ విహార్లో వాయు నాణ్యత సూచి 434కు పడిపోయింది. పొగమంచు కారణంగా రోడ్లపై ప్రమాదాలు జరిగే ప్రమాదం ఉన్నందున పలుచోట్ల చెక్పోస్టులను ఏర్పాటు చేసి వాహనదారులను అప్రమత్తం చేశారు. దట్టమైన పొగమంచు కారణంగా ఢిల్లీ నుంచి దూర ప్రాంతాలకు వెళ్లే పలు రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నాయి. ప్రయాణానికి ముందు రైళ్ల షెడ్యూళ్లను ప్రయాణికులు సరిచూసుకోవాలని అధికారులు సూచించారు. అటు విమానాల రాకపోకలపైన పొగమంచు ప్రభావం చూపించింది. ఢిల్లీ విమానాశ్రయం నుంచి 79 విమాన సర్వీసులు రద్దు కాగా 230 సర్వీసులు ఆలస్యంగా నడుస్తున్నాయి. ఢిల్లీకి రెడ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ ఉత్తరప్రదేశ్లోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఈ నెల 22 వరకు హిమాచల్ ప్రదేశ్లో తేలికపాటి వర్షం లేదా మంచు కురిసే అవకాశం ఉందని తెలిపింది.